నేను పేపర్తో బొమ్మలు తయారు చేస్తున్నాను. వ్యాపారం అనేది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ నాకు. ఎలాగో ఏదైనా చేసి వ్యాపారం చేయాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనే ఆలోచన ఉండేది. కానీ దానికోసం ఏ అవకాశాలు ఎక్కడ కనిపించేవి కాదు. కొన్ని రోజులు అలా గడుస్తున్నవి, ఆ ఇబ్బందిలో అలా ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నాకు ఆర్ట్ వర్క్ మీద చిన్నతనం నుంచి ఇంట్రెస్ట్ ఎక్కువ. ఆ పని చేస్తూనే పేపర్ ఎక్కువగా ఉంది, దాన్ని ఎలా ఉపయోగించాలి అనే ఆలోచన వచ్చింది. అది ఏదో ఒకటి చేసి చిన్న చిన్న కాగితంతో పువ్వులు అండ్ చిన్న చిన్న పెయింటింగ్స్ అవి చేస్తూ ఉండేదాన్ని. అట్లా చేస్తున్న క్రమంలో ఒకరోజు యూట్యూబ్లో ఆఫ్రికన్ డాల్స్ చేయడం చూశానండి. చెన్నైలో రాధిక ఎజే గారని ఒక పర్సన్ ఆఫ్రికన్ డాల్స్ తయారు చేయడం అనేది ఒక ఆర్టికల్ చూశాను. అలాగే మన ఈటీవీలో ఆవిడ ఆర్టికల్ వసుంధరాలో వచ్చింది. అది చూసినప్పుడు ఆవిడే చేయగలిగింది పేపర్తో, నేను ఎందుకు చేయలేను అని చెప్పి ఆలోచించి చేయడం మొదలుపెట్టానండి. నేను 7 ఏళ్ల నుంచి చేస్తున్నాను. మొదట్లో చేసినవన్నీ కూడా ఫంక్షన్స్కి లేదా ఎవరైనా ఇంటికి వస్తే చుట్టాలకి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి ఉపయోగించేదాన్ని. ఆ గిఫ్టే నాకు బిజినెస్గా మారింది. బిజినెస్గా మారిన తర్వాత 5 years వరకు అది బిజినెస్ అని నేనే గుర్తించలేకపోయాను. కానీ లాస్ట్ నేను డ్వాక్రాలో ఉన్నాను. డ్వాక్రా నుంచి చిన్న అమౌంట్ ఒక 20,000 లోన్ తీసుకుని, అంటే మా పొదుపు నుంచి లోన్ తీసుకుని ఒక చిన్న యూనిట్ లాగా స్టార్ట్ చేశానండి. అది క్లిక్ అవడంతో మళ్ళీ శ్రీనిధిలో ఇంకో 50,000 తీసుకొని నలుగురు ఐదుగురు వర్కర్స్ని ఒక 10 మందికి నేను వర్క్ నేర్పించాను. నేర్పించి వాళ్ళ దగ్గర నుంచి మెటీరియల్ తీసుకుని ఫినిష్ చేసుకొని మార్కెటింగ్ చేయడం స్టార్ట్ చేశాను. మార్కెటింగ్ చేసిన తర్వాత నాకు మళ్ళీ బిగ్గెస్ట్ సపోర్టు నా డ్వాక్రా SHG women ద్వారా DRDA office నుంచి వచ్చిందండి. వాళ్ళ సపోర్టు, వాళ్ళ ప్రమోషన్ తోటి ఈ 1 ఇయర్లోనే నా బిజినెస్ డబుల్ అయింది. ఇప్పుడు నేను మెయిన్ ఐడియాలజికల్ బొమ్మలు అయితే దేవుడికి సంబంధించిన దేవుడి బొమ్మలు చేస్తున్నాను. దాని తర్వాత ఆర్టిస్టిక్ వర్క్ ఉన్నవి కొన్ని ఆఫ్రికన్ డాల్స్ అని, ఏవైనా సరే మన Telugu traditional, Indian traditional look ఉట్టిపడేలాగానే బొమ్మలు తయారు చేస్తాను. మార్కెటింగ్ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మా వారు నేషనల్ ట్రెక్కర్ అండి. ఆయనకు మంచి గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో వాళ్ళకే నేను ఫస్ట్ మార్కెటింగ్ చేసుకున్నాను. అంటే వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆ తర్వాత అది మార్కెటింగ్గా మారింది. వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి.
వాళ్ళ తర్వాత నాకు మా డ్వాక్రా నుంచి బిగ్గెస్ట్ సపోర్ట్ వచ్చింది. ఒక 20,000 నుంచి స్టార్ట్ చేశానండి. ఇప్పుడు నేను పెట్టింది ఒక 50,000 అబోవ్ 50,000 అబోవ్ పెట్టాను. నా దగ్గర ఒక 10 మెంబర్స్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా పీస్ కాస్ట్న ఒక మంత్కి వాళ్ళకి ఇన్కమ్ వచ్చేలాగా ఇప్పటికీ నాకు ఒక మంచి యూనిట్ అండ్ మంచి ఫుల్ ఫ్లెడ్జ్ బిజినెస్గా తయారయ్యింది. ఒక 50,000 నాకు టర్న్ ఓవర్ 70-80 వేలు ఉంటుంది, ప్రాఫిట్ 50,000. నేను ఇంట్లో న్యూస్ పేపర్ వేయించుకుంటానండి, ఆ పేపర్ యూస్ చేస్తాను. అండ్ బయట నుంచి కూడా పేపర్ కిలో లెక్కన కొని చేయించు. మన శారీ పెయింటింగ్స్కి వాటికి వాడే కుందన్స్ వాడతానండి నేను. కుందన్స్ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, అవే కుందన్స్ నేను బొమ్మలకి యూస్ చేస్తున్నాను. ఒక డాల్ చేయాలంటే మినిమం 1 అవర్ పడుతుందండి ఒక పర్సన్ చేయాలంటే. రోజుకి ఒక 20 దాకా చేయగలను, రోజుకి 20, ఆ పైన వర్కర్స్తో పాటు రోజుకి ఒక ప్రొడక్షన్ 100 బొమ్మలు చేయగలను. ఆర్డర్స్ వస్తాయండి నాకు. సర్కిల్ ఇప్పుడు వాట్సాప్లో ఉంది అండ్ ఆన్లైన్లో అయితే ఇప్పటి వరకు పెట్టలేదు, బట్ సర్కిల్ ఉన్నారు. మా ఓఎన్డిసిలో పెట్టాలనుకున్నాను, ఇంకా పెట్టలేదు. బట్ మా డ్వాక్రా వాళ్ళు, మా వారి ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు ఈ 2-3 నెలల్లో బయట నుంచి, తిరుపతి నుంచి, యుఎస్ఏ నుంచి అండ్ ఇటు మన రాజమండ్రి సైడ్ నుంచి, ఇటు నుంచి నాకు ఆర్డర్స్ వస్తున్నాయండి. లాస్ట్ టైం దసరా ఉత్సవాల్లో ఒక స్టాల్ అరేంజ్ చేయడం జరిగింది. ఎగ్జిబిషన్ చాలా బాగా క్లిక్ అయిందండి. ఫ్యూచర్ గోల్ అంటే మంచి ఇండస్ట్రియలిస్ట్గా, ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అవ్వాలి. నాతో పాటు ఇంకో 10 మందికి ఉపాధి కల్పించి, బయటికి వెళ్ళి పని చేయలేక చాలా ఇబ్బంది పడ్డాను. సో నాతో పాటు ఇప్పుడు వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇంట్లోనే పని చేసుకునే ఒక సౌలభ్యం అనమాట. ఇంట్లో ఉండి పని చేసుకోవాలి, వాళ్ళ వ్యాపారాన్ని ఇంకా విస్తరింపచేసి నాలాంటి మహిళలకి చాలా మందికి ఉపాధి కల్పించాలనుకుంటున్నాను. మా వారి ప్రోత్సాహంతోనే నేను ముందుకెళ్ళగలిగానండి. నేను చేస్తున్న పనిలో ఆయన సహకారం, ఆయన సలహాలు నాకు 99% ఉపయోగపడ్డాయి. నేను ఏది చేసినా ఫస్ట్ క్రిటిక్ మా వారే. నేను చేసిన బొమ్మకి ఇది రైట్, అది అందంగా ఉందా లేదా అని ఫస్ట్ కామెంట్ మా వారే చేస్తారు. ఆయన ఓకే అంటేనే అది ముందుకెళ్తుంది, అది చాలా క్లిక్ అవుతుంది కూడా. స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ నాకు మార్కెట్ డబుల్ అయిందండి. నెలకి 10,000 15,000 సంపాదించడం కష్టమయ్యేది, కానీ ఇప్పుడు 50,000 వరకు సంపాదిస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు పద్మజ. నేను ప్రసాదంపాడు గ్రామం మాది. నేను ప్రసాదంపాడు గ్రామైక్య సంఘ వివోఏగా పనిచేస్తున్నాను. ఎస్హెచ్జి సభ్యులు చిరు వ్యాపారాలు చేయటం స్టార్ట్ చేశారు. ఆ స్టార్ట్ చేసిన వాళ్ళు కొన్ని క్విక్ అయినాయి, కొన్ని ఏమో అలాగే ఉన్నాయి. క్విక్ అయినట్లు వరలక్ష్మి గారిది కొంచెం 20,000తో పొదుపు అకౌంట్ నుంచి ఆమెకు అంతర్గత అప్పుగా ఇవ్వటం జరిగింది. ఆ అంతర్గత అప్పుగా ఇచ్చిన తర్వాత ఆమె కట్టుబడి చేయటం కూడా జరిగింది. మళ్ళీ అలా 2-3 టైమ్స్ 20,000 30,000 అలా ఇచ్చాము. తర్వాత నుంచి మా పీడీ గారు తరపున, శ్రీనిధి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి తరపున శ్రీనిధి సంస్థ నుంచి మహిళా బ్యాంకు నుంచి మేము ఒక 50,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అవి ఇచ్చిన తర్వాత కట్టుబడి 24 నెలలు 23 నెలలు కట్టుబడి చేయటం జరిగింది. అది చేసిన తర్వాత మళ్ళీ ఆమెకి 50,000 చొప్పున మళ్ళీ మేము ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత అట్లా 1.5 లక్షలు శ్రీనిధి సంస్థ నుంచే మేము ఇవ్వటం జరిగింది. దాన్ని డెవలప్ చేశారు. 70,000 నుంచి 1.5 లక్షలు వ్యాపారాన్ని అభివృద్ధి చేశారు. ఆ 15,000 నుంచి ఇప్పుడు ఆమె దాదాపుగా 50,000 వరకు ఎలా రాగలిగారంటే ఇట్లా కాల్స్ వల్ల, మా పీడీ గారు చెప్పడం వల్ల, ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు చెప్పడం వల్ల స్టాల్స్ పెట్టించి అలా స్టాల్స్కి వెళ్ళడం, వాటిని అక్కడ స్టాల్స్ పెట్టి ఆ స్టాల్స్ నుంచి కూడా ఆమె అమ్మకం జరగటం జరిగింది. దానివల్ల ఆమె 50,000 సంపాదించగలుగుతున్నారు. అది కాకుండా ఎస్హెచ్జిలో ఖాళీగా ఉన్నారు. ఖాళీగా ఉన్న ఇంట్లో ఉండి ఏమి చదువు రాక ఏమి చేయలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఈమె ఒక 10 మందికి పేపర్స్ ఇవ్వడం, ఎలా రోల్ చేయాలని చూపించడం, అవన్నీ పని నేర్పించడం జరిగింది. 10-15 రోజులు నేర్పించడం జరిగింది. వాళ్ళు చదువు రాని వాళ్ళు కూడా మేము ఇంత సంపాదించుకుంటున్నాం అనేది కూడా వాళ్ళకు కూడా మేము సంపాదించగలం అనే నమ్మకం కలిగింది. వాళ్ళకు కూడా పని నేర్పించి వాళ్ళకు వాటి నుంచి వాళ్ళకు కూడా ఒక నేను కూడా సంపాదిస్తున్నాననే ఒక దృఢ సంకల్పాన్ని మా వరలక్ష్మి గారు రెడీ చేశారు.
నా పేరు సత్యవతి అండి. నేను ఖాళీగా ఇంట్లో కూర్చుంటాను. మాది గ్రూపు గణేష్ గ్రూపు డ్వాక్రాలు ఉన్నా. ఆ డ్వాక్రాలో ఆమె పరిచయం అయింది వరలక్ష్మి గారు. ఇలాగ నేర్చుకుంటా వాళ్ళ చేత అంటే ఖాళీగా కూర్చున్నాను కదా నేర్చుకుంటాను. ఇంట్లోనే ఏదో నెలకి ఒక 10,000 వచ్చినట్టుగా ఆమె మాకు ఏదో పని చూపించింది, అవి చేస్తున్నాం. ఇంట్లోనే మా ఇంట్లో ఖర్చుకి కొద్దిగా కూర ఖర్చుకి వస్తుందని చేస్తున్నాం.
వార్తాపత్రికలను ఉపయోగించుకొని ఇలాంటి అద్భుతమైన బొమ్మలను అయితే తయారు చేస్తున్నారు వరలక్ష్మి గారు. ఇలాంటి బొమ్మలు తయారు చేసి వాటిని విక్రయించడం ద్వారా నెలకు దాదాపుగా 50,000 రూపాయలు సంపాదిస్తున్నామని చెప్తున్నారు. తాను సంపాదించడమే కాక మరింత మంది మహిళలకు ఉపాధి మార్గం కూడా చూపిస్తున్నారు. భవిష్యత్తులో తన వ్యాపారాన్ని విస్తరింపజేసి మరింత మంది మహిళలకు ఉపాధి కల్పిస్తా అని వరలక్ష్మి గారు అయితే చెప్తున్నారు.